నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ, కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ వాది గంపల అనిల్ కుమార్ ముదిరాజ్ గారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీ విజయాన్ని సాధించే అవకాశం ఉందో ఆయన మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, బాగున్నాము.
సార్ బాగున్నారా?
చాలా సంతోషం ఈరోజు మమ్మల్ని ఇంటర్వ్యూ చేసేదానికి వచ్చి మమ్మల్ని గుర్తించినందుకు.
సార్ Thank you sir, ధన్యవాదాలు సార్. చెప్పండి, మే పదమూడు ఎన్నిక ముగిసింది. భారతదేశంలోనే అత్యధిక శాతం పోలింగ్ నమోదైన రాష్ట్రంగా మీ ఏపీ నిలిచింది. మరి ఏ పార్టీ విజయం సాధించే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించబోతుంది. దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితేనేమి, ఈ జగన్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా వ్యతిరేక పనులైతేనేమి, అతని కుటుంబ సభ్యుల్ని చూసిన విధానం అయితేనేమి, ఈ ప్రజలు మొత్తం అతన్ని మాట తప్పం మడమ తిప్పం అనే దగ్గర నుంచి మేము ముందు మాఫీ చేసే ఓటు అడగతామని చెప్పి చెప్పారు. చేశారా? అదేవిధంగా తొంభై తొమ్మిది శాతం మేము పూర్తి చేసామని చెప్పానని అక్కడ కూడా అబద్ధమే. నువ్వు పోలవరం ఎత్తుకో, రాజధాని ఎత్తుకో, ఫ్యాక్టరీలు ఎత్తుకో, రాష్ట్రాభివృద్ధి ఎత్తుకో, అప్పులు ఎత్తుకో, వేటిల్లో నువ్వు సరిగా చేసింది ఏది లేదు. నువ్వు మాట తప్పం మడిమ తిప్పం అనే స్లోగన్తో మొదట పంతొమ్మిదిలో ఏ విధంగా నువ్వు ప్రజల్ని వంచావో అందరూ చూశారు. చూసే అదే కసితో ఇప్పుడు ఈ ఓటింగ్ పెరిగేదానికి కూడా అదే కారణమైంది. ప్రజలకి ఇంతకంటే వేరే మార్గం లేనే లేదు. ఈ దుర్మార్గుని కానీ ఈ ఇటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడాలన్నా, మన జనాల భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు కోసం ఏదైనా చేసుకోవాలన్నా కేవలం ఒకే ఒక ఓటు కాబట్టి ఆ ఓటుని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలని చెప్పి అనే ఉద్దేశంతో అందరూ దాన్ని ఉపయోగించుకునే దానికోసంగా ఇంత శాతం వచ్చి అంత కసిగా వేసి అతన్ని దించేదానికి సిద్ధపడి ఈ మాదిరిగా పోలింగ్ శాతం పెరిగేదానికి జరిగిందని చెప్పి నేను తెలియజేస్తాను.
సార్, రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లందరూ రెండు భాగాలుగా విడిపోయారని, లోయర్ బీసీ కమ్యూనిటీ కానించి ఎస్సీ ఎస్టీ అంతా కూడా జగన్ గారికి సంఘీభావాన్ని ప్రకటించారని, అప్పర్ మిడిల్ క్లాస్ దగ్గర నుంచి మిగిలిన అగ్రవర్ణాలందరూ కూడా ఎన్డీఏ కూటమికి సంఘీభావాన్ని ప్రకటించాయని, తద్వారా విజయావకాశాలు ఇరు పార్టీలకి సమంగా ఉన్నాయని చెప్పి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటారు. ఇందుకే సమంగా లేవంటారా?
సమంగా అనేది ఆయన ఏది సమంగా చేస్తే సమంగా ఉండయని చెప్పని మనం అనుకోగలుగుతాము? ఏది లేదు. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాడు బీసీల కోసము. యాభై ఆరు కార్పొరేషన్లో యాభై ఆరు పైసలు నిధులు పెట్టాడా? అసలు బీసీలను ఎంత అవమానించాడు పెట్టి, వాళ్ళకి విధులు లేవు, విధులు లేవు, కనీసం గదులు లేవు, కుర్చీలు కూడా లేవు. ఇంకేంది ఇప్పుడు సమానంగా చూశాడనే దానికి ఏ కారణంతో అనగలుగుతాము? లేవు, చేసుంటే చెప్పండి అట్టే. ఇప్పుడు జగన్ ప్రభుత్వం బీసీలని సమపాలతో చూసింది, లేకపోతే సగం మందికి ఏమైనా న్యాయం చేయగలిగిందా? యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చి యాభై ఆరు పైసలు నిధులు చూపిలా. ఇంకా ఆయన ఏం మేలు చేయాలనుకున్నాడు, ఏం మేలు చేశాడు? కనీసం నాలుగు సంవత్సరాలు ఉన్నారు కార్పొరేషను చైర్మన్లు అనేవాళ్ళు, నాలుగు సంవత్సరాలు ఉన్నారు.
ఓకే
ఏదో నాలుగు రోజులు నాలుగు నెలలు కాదు, నాలుగు సంవత్సరాల్లో చేయలేని అతను మేలు ఎప్పుడు చేయగలుగుతాడు? ఇంకా ఇంకా చేయలేడు అతను.
ఓకే ఓకే
అతని వ్యవహారం వేరు, అతని కథ వేరు. అతను మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సంక్షేమం సంక్షేమం అని అన్నాడు. ఓటర్లు ఎమ్మెల్సీలో అస్సలకి ఎంత ఇదిగా అంత ఫ్రీగా జరిగినాయి ఎలక్షన్లో. ఏం చెప్పారు? మొత్తం నువ్వు పనికిరావు అనేది అప్పుడే చెప్పేశారు, తీర్పు ఇచ్చేశారు.
అప్పుడే తీర్పు ఇచ్చేసారా? సో మొత్తానికి పెరిగిన ఓటింగ్ శాతం మేము అందిస్తున్న సంక్షేమ పథకాలను చూచి రాష్ట్ర స్థాయిలో మాకు సంఘీభావాన్ని ప్రకటించడానికి కోసం కానీ ఓటర్ శాతం పెరిగింది అని జగన్ గారు అంటారు. అందులో భాగంగా నూట యాభై ఒక్క పైగా స్థానాలు మేము విజయం సాధిస్తామని జగన్ గారు ప్రకటించారు. కానీ మీ ఎన్డీఏ నుంచి ఇటు చంద్రబాబు గారు కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు బీజేపీ నాయకులు కావచ్చు, ఎవరు కూడా మాకు ఇన్ని స్థానాలు వస్తాయని చెప్పలేకపోవడం గల కారణం ఏంటి? మీలో ఏమన్నా భయం ఉందా?
ఇప్పుడు అదేదో ఇస్త్రా కూర్ని ఎగరద్దంట అట్ట జగన్ పరిస్థితి ఏంటంటే నూట డెబ్బై ఐదు నుంచి ఆయనే నూట యాభై ఒకటికి వచ్చాడు.
సరే,
మాకు ఆ పరిస్థితులు పడలే, మాకు స్థిరమైన ఆలోచనలు ఉన్నాయి, స్థిరమైన లెక్కలు ఉన్నాయి. కాబట్టి మేము ఆషామాషిగా why not నూట డెబ్బై ఐదు ఈ ప్రగల్భాలు అవన్నీ పలకాల్సిన అవసరం లే. ఇప్పుడు పూర్తిగా మీకు ఏ కాడికి జనాలు చెప్పేస్తే చెప్పేశారు. ఇంచుమించుగా నాకు తెలిసి నూట ముప్పై నుంచి నూట అరవై స్థానాలు ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయి అనేది ఖచ్చితంగా చెప్పగలను.
డిసైడా? ఓకే, మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వద్దాం సార్. మీరు కోవూరు నియోజకవర్గ నివాసి కాబట్టి ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన అభ్యర్థి ప్రసన్నారెడ్డి గారు ఆ వైపు, తొలిసారి పోటీలో బరిలో నిలిచిన వ్యక్తి ప్రశాంత్ రెడ్డి గారు ఈ వైపు, మీ ఎన్డీఏ వైపు ఉన్నారు. మరి వీరిద్దరిలో ఎవరు విజయం సాధించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఆరు సార్లు ఆరు సార్లు అని ఆడమే కానీ నాలుగు సార్లు ప్రసన్న కుమార్ రెడ్డి తెలుగుదేశంతోనే గెలిచింది. తెలుగుదేశంలో ఉండే గెలిచాడు ఆయన. అందువల్ల ఆయన ఆరు సార్లు ఆరు సార్లు అనేది తెలుగుదేశం బలం లేకుండా ఏం గెలవాల. అందువల్ల ఇప్పుడు తర్వాత గెలిచింది, ఒకసారి గాలిలో గెలిచాడు, ఒకసారి పూర్తిగా బై ఎలక్షన్ లో గెలిచాడు, అంతవరకే. కానీ అతను సొంతంగానో లేకపోతే ఇంకొకడు ఇండిపెండెంట్ చేసి ఆయన ఆరు సార్లు గెలిచాడని ఆరు సార్లు గెలిచిన వ్యక్తిగా మనం ఏం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లే. అది పూర్తిగా తెలుగుదేశం తెలుగుదేశం అతనికి ఇచ్చిన ఆ సహాయ సహకారాలతోనే అతను గెలిచాడు నాలుగు సార్లు. అందువల్ల అతను ఆరు సార్లు అనేది పెద్ద అసలుకి అసంబద్ధము, అది పెద్ద ఉపయోగపడదు కూడా అతను.
ఓకే
పోతే ఆంధ్రప్రదేశ్లో ఒక్క విపిఆర్ గారి కోసంగా అటు ప్రశాంత్ రెడ్డి గారు కానీ ప్రభాకర్ రెడ్డి గారి గారి కోసంగా మొత్తం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు జిల్లాకి వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వచ్చి కండువా వేసాడు అని అంటే, కండువా వేసిన వ్యక్తి ఎట్టాటోడు, నలభై సంవత్సరాల చరిత్ర, పద్నాలుగు పదమూడు సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, ఇంత అనుభవం ఉండే వ్యక్తి కూడా వీళ్ళు కావాల మనకి అని చెప్పానని వాళ్ళ స్వస్థానాలకు వచ్చి వాళ్ళకి పార్టీలోకి ఆహ్వానించారు అని అంటే అది విపిఆర్ గారి ప్రశాంత్ రెడ్డి గారు కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కానీ వాళ్ళ యొక్క విలువ. ఈయన ఆరు సార్లు గెలిచినా అరవై సార్లు గెలిచినా ఈయన ఆ యొక్క ఆ లెక్కలే కానీ ఇది రానే రాదు. వీళ్ళకి ప్రసాద్ విపిఆర్ గారికి ప్రశాంత్ కుమార్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. దేనిలో
ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి విపరీతమైనటువంటి పాజిటివ్ వేవ్ అభ్యర్థి అంటే ప్రశాంత్ రెడ్డి గారి వైపు మళ్ళింది. అయితే దాన్ని ఓటు బ్యాంకుగా మార్చుకునే విషయంలో మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కాస్త తలపాటు పడ్డాయి అని చెప్పి అంటున్నారు, నిజమేనా?
తడబాటు అంటే ఎవరైనా కొత్త వాళ్ళని కొద్దిగా ఎవరైనా సరే కొద్దిగా ఆలోచించడం కానీ కొద్దిగా టైం పట్టడం కానీ జరగదు. వీళ్ళకి కొద్దిగా తక్కువ టైం ఉండిందే కానీ కేడరు మొత్తం తెలుగుదేశం పార్టీ వాస్తవం ఒడిదుడుకులు కానీ కొద్దిగా కొత్తగా ఇప్పుడు ఇంట్లోకి కోడలు వస్తుంది, కోడలు వచ్చి సర్దుకునే దానికి ఎటా కొద్ది టైం అనేది పట్టద్ది, మానవ సహజం అది. అందులో పార్టీలో కరడు పెట్టిన వాళ్ళు పాత వాళ్ళు ఉన్నప్పుడు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కొద్ది టైం పట్టింది, అంతేగాని నష్టం అయితే జరగలేదని చెప్పి చెప్పగలను.
అంటే చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతూ, రాజకీయ నిపుణులు మాట్లాడుతూ ప్రశాంతి రెడ్డి గారికి భారీ మెజారిటీ సాధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాటిని ఉపయోగించుకోవడంలో విఫలం చెందింది కాబట్టి బొటాబొటీ మెజార్టీతో విజయం సాధించే అవకాశం ఉంది అని అంటున్నారు. మీ అంచనా ఎంత ఉంటుంది మెజారిటీ?
కరెక్టే, ఇరవై వేలు తగ్గదనేది నా ఆలోచన.
అవునా? ఓకే సార్, మీ లోకల్ నాయకులు, మీ సరి సమానులు, ఒక బలమైనటువంటి వ్యక్తి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, ఆయనతో మీ టచెస్ ఎలా ఉండే ఎలక్షన్లో ఎలా కొనసాగారు ఇద్దరు కలిసి?
అతను సౌమ్యుడు, ఆ స్నేహశీలి, మృదు స్వభావి. అతను ఏ పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకోబోయే తత్వము. అందువల్ల ఏంటంటే తెలుగుదేశం పార్టీకి నియోజకవర్గ స్థాయిలో కూడా ఎంతో కొంత మేలే జరగద్ది కానీ అతని వల్ల నష్టమే ఉండదు. అతను మాతో బాగానే ఉంటాడు. ఒకవేళ మేము వాళ్ళు ఇప్పటి నుంచే కాదు, చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో అతను మొదట్లో ఉన్నప్పటి నుంచి కూడా కలిసే చేస్తున్నాం. మాకు ఎటువంటి విభేదాలు లేవు. అతను వాస్తవంగా సౌమ్యుడు. రాజకీయాలని లేకపోతే ఏదో లాభాలు పొందాలని లేకపోతే ఏదో కక్ష సాధింపులు చేయాలని అట్లాంటి వ్యక్తి మటుకు వ్యక్తిత్వం ఉండే వ్యక్తి కానే కాదు.
మీ ఇద్దరు కాంబినేషన్ లో మీ మైపాడు పంచాయతీ ఎంత మెజారిటీ సాధించే అవకాశం ఉందంటారు సుమారు? అంటే అంకెలతో సమానం లేకపోయినా మెజారిటీ అయితే ఉందంటారు.
మేము ఆ మెజారిటీ ఖచ్చితంగా ఉంది. అది కూడా ఇంచుమించుగా వెయ్యి వెయ్యి పైనే ఉంటుంది.
సో మొత్తానికి ప్రశాంతి రెడ్డి గారు సాధించే విజయంలో మీ మైపాడు నుంచే బలమైనటువంటి సంఖ్య ముందుకు వెళ్ళబోతుందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎందుకనంటే ప్రజలు గమనించారు, ఈ మాయ మాటలు, ఈ మాయలోడు ఒక్కటి కూడా చేయకుండా చేసిన పరిస్థితులు కానీ, వీళ్ళు అసలు రాజకీయాలకు అతీతంగా విపిఆర్ గారు చేసినటువంటి సేవా పనులు కానీ ఇవన్నీ బేరీజ్ చేసుకుంటే ఎటు చూసినా కానీ విపిఆర్ వాళ్ళకి ఓటేసేదానికి సిద్ధపడతారే కానీ ఈ మాయ మాటలకి వీటికి వేసేదానికి ఎవరు సిద్ధపడరు. ఒకసారి మోసపోయారు, మోసపోయిన తర్వాత ఇంకా మళ్ళీ చేసే ప్రయత్నం ఎవరు చేయరు. ఒకసారి చూశారు, అతను అడగడం కూడా ఒకసారి అడిగాడు, చెప్పని అతను మాట తప్పని మడిమ తిప్పని మాటే లేదు. ప్రతి ఒక్కటి అసలుకి నీతి నిజాయితీ పరుడుగానే ఏమి ఉంటే ఎన్ని మాటలు చెప్పాడు. ఓ నేను ఆరు నెలల ముందు ఎలక్షన్ ముందు కానీ చేస్తే అదే అసలుకి ఆ పనులన్నీ ఎలక్షన్ కోసం చేసినట్టేను, అట్లా చేయకూడదు ఏ రాజకీయ పార్టీ కూడా అని చెప్పని అన్నాడు. పోతే నువ్వు మద్య నిషేధం చేసే నేను ఓటు అడుగుతాను అన్నాడు. మార్చేదే లేదు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను అమరావతిలో, నేను ఏడే ఉంటాను, ఇదే మన రాజధాని, ఇంకొంత పొలం ఎక్కువ కావాలి, ముప్పై వేలు కాదు ఇంకొక ఐదు వేలు కావాలని చెప్పానని. ఏ విషయంలో సార్ అబద్ధాలు? ఈ మాదిరిగా చెప్తా పోతే తొంభై తొమ్మిది భాగాలు అబద్ధాలే సార్. చెప్పానండి వాళ్ళనైనా చెప్పానండి, ఆ వాళ్ళ న్యాయంగా ఇప్పుడు మేము ఏమన్నా కానీ ఓపెన్ ఇది. ఇప్పుడు రాజధాని విషయం అయితేనేమి, ముందు విషయం అయితేనేమి, ఆయన రాజధాని నేను ఏడే ఇల్లు కట్టుకున్నాను ఉన్నాను అన్ని కదా. ఆ రోజే కానైతే ఓయమ్మ నేను ఏడే కట్టుకున్నాడు ఏడే ఉంటాము, అసలుకే అది ఏందో ఆ భాషలో చెప్పుకున్నారు
<laughs> సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అన్నింతా వైఫల్యమైంది అంటారు.
పూర్తిగా
ఓకే సార్, మీరు మీరు తీర ప్రాంత నివాసిగా ఉన్నారు. ఇక్కడ మత్స్యకారు సోదరులు ప్రాంతాలు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళు వాళ్ళ పాల్యాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ మద్దతు ఈసారి ఏ పార్టీకి బాగా పడింది?
తెలుగుదేశం పార్టీ పూర్తిగా సార్.
తెలుగుదేశంకి.
వాళ్ళకి మేము తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వలలు, ఇంజిన్లు, పెన్షన్లు, డీజిల్ అన్నీ సమపాళల్లో అందేది. ఒక అంటే క్రాప్ హాలిడే అని సముద్రంలో పానీకుంటా ఆపినప్పుడు పరిస్థితుల్లో వాళ్ళు అన్ని అనుకూలంగా చేసేది అనమాట. వాళ్ళు వేటాడేదానికి వల్ల అయితేనేమి, ఇంజిన్లు అయితేనేమి, బోట్లు అయితేనేమి, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కోసం అయితేనేమి అన్ని రకాల సదుపాయాలు కల్పించేవాళ్ళు. లోన్లు కానీ, ఏదన్నా ఫిష్కి సంబంధించి ఒక స్టాళ్ళు కానీ అన్ని. అసలుకి మృగ్యం ఏనేదో తీసుకోపోయి కడపలో పెట్టుకొని డిగ్రీ వాళ్ళని, పిహెచ్డి వాళ్ళని ఆ స్టాల్లో పెట్టుకునే ప్రయత్నం చేసాడు. చేపలు అంట, చేపలు అమ్మేది పట్టేది నేర్పించేదే చేయూత అంట, ఆ ఫిష్ ఆంధ్ర.
విశాంధ్ర.
అది ఏం చేయూతో ఏందో ఎవరి కోసం చేస్తున్నాడో అంటే, ఇప్పుడు ఏదైనా పాలసీ అన్నా ఇంకోటి అన్నా ఇదిగో ఇది పద్ధతి, దీనివల్ల ఇది లాభపడతారు, దీనివల్ల ఇంతమందికి మేలు జరగద్ది, ఇట్లా కొన్ని ఖచ్చితంగా నియమ నిబంధనలు ఉంటాయి.
<laughs>
ఇది ఏందో అసలు అర్థం కాని విషయం. చేయూత అంటేనే చేపలు పట్టేది నేర్పించేది చేయూత అంట. జగన్మోహన్ రెడ్డి నో నోటుకుండా చెప్తున్నాడు ఆయన.
ఓకే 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 సో మొత్తానికి తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి పార్టీ శ్రేణులకి మంచి రోజులు వచ్చాయంటారు సార్, అంతేనా?
ఖచ్చితంగా సార్ మంచి మంచి రోజులు వచ్చినాయి. ఈ పాలన కూడా అంతమంది పోయింది, వాస్తవం అంతమంది పోయింది అంతే, ఈయన మళ్ళీ తిరిగే లేదు. దీనిలో డౌట్ మీకు జీరో పాయింట్ జీరో కాదు కదా, అసలుకి లేనే లేదు, జీరో పర్సెంట్ డౌట్తో. ఎందుకనంటే ఇప్పుడు ఎవరైనా పెడతామంటే చేసేస్తారు, కొడతామంటే చేయి తీసేస్తారు. ఇతను పెడతామని చెప్పి చేసేసి ఇతను ఇష్టం వచ్చినట్టు చేయి పట్టుకొని కొట్టాడు అందరినీ, అందరిని ఇబ్బంది పెట్టాడు. వంద మంది పైన బీసీలు మట్టుబడిపోయి పెట్టుబడిపోయారు సార్. ఏ గవర్నమెంట్ లో ఉంది ఇంత అరాచకం ఏడుంది? వేల మందిని జైలు పాలు చేసాడు, ఇంత అరాచకం ఏముంది? ఆఖరాకి వాళ్ళ అక్కని అమర్నాథ్ అనే వ్యక్తి ఇదేంది తప్పు అని చెప్పాను నేను, అందుకే వాళ్ళు పెట్రోల్ పోసి తగలబెడితే కూడా వాళ్ళ మీద కూడా కేసులు.
ఓకే.
ఇంతకంటే దుర్మార్గం అంటే ఇది మనకేందనంటే కనపడ్డాయి తెలిసినాటి మేము చెప్తున్నాం, తెలియనాటి వందల వేలు ఉన్నాయి.
సో మొత్తానికి సైలెంట్ ఓటింగ్ పోలైంది కదా. ఈ సైలెంట్ ఓటింగ్ అంతా కూడా మా సంక్షేమాన్ని బలపరిచేదానికి మాత్రమే పోలైంది, ఈ సైలెంట్ ఓటింగ్ అంతా మాకే బలం చేకూర్చబోతుంది అని వైఎస్ఆర్ శ్రేణి పార్టీ శ్రేణులు అంటున్నారు. మరి సైలెంట్ ఓటింగ్ అంతా ఈ విధంగా భయభ్రాంతులకు లోనైన వాళ్ళు అంటారా మీరు?
ఇప్పుడు సైలెంట్ ఓటింగ్ ఎందుకనంటే వాళ్ళని ఎదుర్కోలేక బయట ఈ ఓటుతోనే ఇతన్ని ఓడించాలని ఆ కసితో వచ్చిన వేసిన ఓట్లు అయ్యి, అంతేగాని నీ సంక్షేమము ఇంకోటి కానే కాదు. నీ సంక్షేమం ఏడ వరకు ఉపయోగపడద్ది? నీ సంక్షేమం అంత ఉపయోగపడి ఉంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కనపడాలి కదా, లేదు కదా. ఇప్పుడు కేవలం అతన్ని ఓడించాలనే కసితో వచ్చేసిన ఓటు. సరే మీరు చెప్పండి, సంక్షేమంగా నుండి ఉంటే ఆ రోజు నూట ఎనిమిది నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి కదా, నీదేమైంది? నువ్వు ఆ ప్రైవేట్ వాళ్ళని టీచర్ని చేర్చుకోబట్టి నీకు ఆ ఒకటన్నా గెలుచుకున్నారు, పర్వాలేదు, లేకపోతే క్లీన్ స్వీప్ కదా. ఆ అప్పుడు ఏమైంది? ఏం లేదు. అప్పుడు ఎవరు ప్రలోభాలు పెట్టలా, ఇంకొకరిని అడగ, అసలుకి ఓటు కూడా మాకేయండి అని కూడా అసలు ప్రచారం చేసి కూడా అడగని పరిస్థితుల్లో వాడు వచ్చి తెలుగుదేశానికి వేసారు, తెలుగుదేశం అభ్యర్థులను బలపరిచారు.
అంటే అప్పటి నుంచే ఆంధ్ర రాష్ట్ర ప్రజల మార్పు వచ్చిందంటారా సార్?
వచ్చింది వచ్చింది ఖచ్చితంగా, అంటే మాటల్లో కాదు, ఆడ చేతల్లో కనపడుతుంది కదా.
వచ్చింది.
ఇప్పుడు కూడా వాళ్ళ పక్క నుంచి వాళ్ళు ఏదేదో చెప్పుకోవచ్చు, వాళ్ళని కాపాడుకునే దానికి వెళ్ళిపోతారని. మీరు కోడ్ వచ్చిన తర్వాత కానీ ఇంకొకరు కానీ మీ ఎమ్మెల్యేలు ఎంతమంది వెళ్ళిపోయారు, మీ క్యాడర్ మీ నాయకులు ఎంతమంది వెళ్ళిపోయారు, నువ్వు అంత సంక్షేమం చేసి ఉంటే ఇంకోటి ఇంకోటి అయి ఉంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి తెలియదా?
Okay okay.
నీకంటే ఎక్కువ గ్రౌండ్ లెవెల్ వాళ్ళకే తెలుసు ఓటర్ ఏ పక్క ఉన్నాడా ఏ పక్క పోతున్నాడా అని. గ్రౌండ్ లెవెల్లో ఎంతమంది వెళ్ళిపోయారు?